అండి, Sai praseeda enterprises నుంచి మీకు అమెజాన్లో సేల్ అయ్యే చాలా రకాల మన ఇంటికి కావాల్సిన వస్తువులు, ఫార్మింగ్ కావాల్సినవి, కన్స్ట్రక్షన్ రిలేటెడ్ ఐటమ్స్ అవన్నీ నేను చాలా చూపించుంటాను కదా. సో వాళ్ళ బ్రాండ్ నుంచే ఇదేంటంటే కొంచెం డిఫరెంట్ వీడియో అండి. ఏదైనా ఒక షాప్ ఓపెనింగ్ చేస్తున్నాము అనుకుంటే ఇట్లాంటి ర్యాక్స్ కావచ్చు, ఇట్లాంటి ఫ్యాన్స్ కావచ్చు, లైట్స్, కుర్చీలు, ఇవన్నీ కూడా సెకండ్ హ్యాండ్లో వీళ్ళ దగ్గర కొంచెం బల్క్ స్టాక్ అవైలబుల్ ఉంది. అంటే పెద్ద పెద్ద షాప్స్ ఉంటాయి కదా, ఈ రిలయన్స్ కావచ్చు, ఏదైనా డిమార్ట్ లాంటివి ఏదైనా బ్రాంచ్ తీసేస్తూ ఉంటే ఆ బల్క్ క్వాంటిటీ అనేది వీళ్ళు తీసుకుంటారు. ఇలాంటి స్టాక్ మీకు ఇప్పుడు ఇది మొత్తం సెటప్ 7,000లో వచ్చేస్తుందండి. జనరల్గా మినిమం 15,000 రాంది, ఇలాంటి గేజ్ ఉండే క్వాలిటీ రాదు. సో ఇలాంటి వెరైటీస్ని ఈ వీడియోలో చూపిస్తున్నా. ఇది వచ్చేసి మీకు విత్ టబ్తో ఫ్యాన్ కమ్ కూలర్ లాగా వాడచ్చు, ఒట్టి ఫ్యాన్గా కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా కొన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇది ఈ వీడియోలో కొన్ని కలెక్షన్ చూపించాము. మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ షాప్ వచ్చేసి చిల్కానగర్లో ఉంటుంది. Address లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, విందాం. సో మన బిజినెస్ నేమ్, అసలు మన దగ్గర ఏమేమి ప్రోడక్ట్స్ ఉంటాయి, ఎవరికి యూజ్ అవుతుంది అనేది చెప్తారా?
ఈ వీడియో అయితే స్పెషల్గా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా యూస్ఫుల్ అవుతుంది. బిజినెస్ చిన్నది కానివ్వండి, పెద్దది కానివ్వండి, ఒక బిజినెస్ సెటప్కి ఏదైతే కావాలో ప్రతి ఒక్క ఐటమ్ వచ్చేసి మనకి సెకండ్స్లో అండి. డీమార్ట్ కానీ రిలయన్స్ కానీ ఇట్లా పెద్ద పెద్ద మాల్స్ అనేది ఉంటాయి కదా, అవి కొన్ని రోజులు పెట్టి తీసేయడం వర్కౌట్ అవ్వకపోతే దాని మెటీరియల్ అంతా మేము ఇట్లా బల్క్లో కొనేసేస్తాము. కొనేసి బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. దాని డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. మీరు కింద ఇచ్చిన నెంబర్స్కి కాంటాక్ట్ అయ్యి ఎక్స్ట్రా డీటెయిల్స్ కూడా మీరు అడగచ్చు.
ఓకే
లేకుంటే Sai praseeda ఈ లొకేషన్కి కూడా వచ్చి మీరు పర్సనల్గా వచ్చి చూసి పర్చేస్ చేయొచ్చు.
ఓకేరా, చూపి ఏమేమి ఉంటాయి చెప్పండి ఒకసారి.
మనకి ఫస్ట్ వచ్చేసి బిజినెస్ సెటప్కి కావాల్సింది మనకి ర్యాక్స్ కదా.
అవునరా.
ర్యాక్స్ అయితే చూసేద్దాం. ర్యాక్స్లలో వచ్చేసి మనకి ఇందులో 3 ఫీట్ 4 ఫీట్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది కంప్లీట్ ర్యాక్ వచ్చేసి ఇందులో ఎంత వెయిట్ అయినా ఆపుతుంది మనకి. 50, 100, 100 kgs వరకు కూడా వెయిట్ అనేది ఆపుతుంది. చాలా స్ట్రాంగ్ హెవీగా ఉంటుంది.
ఓకే,
ఏదైనా మనకి ఇందులో 7,000 8,000 ఈ ర్యాక్ మొత్తం వచ్చేసి మనకి 7,000 8,000లో ఉంటుంది. మనకి ఇందులో 3 చాలా కాస్ట్లీ ఉంటాయి.
జనరల్గా అయితే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. గేజ్ బాగుందండి ఇది,
కొత్తగా కొనాలంటే మీకు చాలా లాక్స్లలో పడుతుంది ఇన్వెస్ట్మెంట్.
సెకండ్స్ కాబట్టి ఇది రేటు.
సెకండ్స్ కాబట్టి అయినా కానీ స్ట్రాంగ్గా ఉంటాయండి, సెకండ్స్ లాగా అసలు అనిపించవు. ఇందులో వచ్చేసి మనకి 7,000 8,000 ఈ ప్రైజెస్లో అవైలబుల్ ఉంటాయి. ఇది 3 ఫీటు. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా 4 ఫీటు. ఎంత హెవీ వెయిట్ అన్నా కూడా మీకు ఆపుతుంది.
ఓకే, సో అక్కడ కూడా ఉంది, డబుల్ సైడ్ ఉండేది కూడా ఉంది. ఎన్ని ఉంటాయి ఇలాంటివి మీ దగ్గర? ఎక్కువ ఉంటాయి క్వాంటిటీ?
ఇవి వచ్చేసి బల్క్లో మీకు ఎన్ని కావాలనుకున్నా కూడా అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు ఇందాక వాల్కి మనకి వాల్ పెట్టే వాల్ సపోర్ట్కి ర్యాక్స్ అయితే చూసాము.
ఓకే,
ఇది సెంట్రల్లో పెట్టుకోవాలనుకుంటే సెంటర్ ర్యాక్స్.
అవును,
సెంటర్ ర్యాక్స్లో కూడా వచ్చేసి మనకి ఇట్లా 3 ఫీట్ విడుతులో 4 ఫీట్ విడుతులో కూడా అవైలబుల్ ఉంటాయి. 2 సైడ్స్ అనేది ఉంటుంది మనకి. 3 ఫీట్ వచ్చేసి కంప్లీట్ సెట్ వచ్చేసి 3 ఫీట్ అయితే మనకి 13,000 రూపీస్ మాత్రమే పడుతుంది.
రెండు వైపులా ఉంది.
రెండు వైపులా ఉంటుంది. 4 ఫీట్ వచ్చేసి మనకి 15,000 రూపీస్ పడుతుంది.
ఓకే అమ్మా.
నెక్స్ట్ వచ్చేసి మనం చెప్పాం కదా, బిజినెస్ ఏదైనా సరే స్టార్ట్ చేయడానికి కంప్లీట్ ప్రతి ఒక్క ఐటమ్ అనేది అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. ర్యాక్స్ కానివ్వండి, ఇలా లైట్స్ కానివ్వండి, చైర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి హెవీ బ్రైట్ లైటింగ్ అనేది వచ్చేస్తుంది మనకి. బయట కొంటే మాత్రం ఇది 2500 2000 అలా ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ మాత్రమే. ఈ చైర్లు కూడా వచ్చేసి మన దగ్గర ఎంత లేదన్నా 3000 దాకా ఉంటాయండి బయట. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 600 రూపీస్ మాత్రమే పడుతుంది.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా మనకి ప్రొఫెషనల్గా industrial fans, cooler cum fan ఇది. ఇందులో వచ్చేసి మనం వాటర్ ఫిల్ చేసుకోవాలి. ఇట్లా ఇది ఒకటి టబ్ లాగా ఇస్తారు. ఇందులో వాటర్ ఫిల్ చేసి ఇందులోంచి మనకి వాటర్ రిఫ్లెక్ట్ అయ్యి కూల్ ఎయిర్ అనేది వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి Cool fan cum cooler 13,000 rupees మాత్రమే పడుతుంది.
కూలర్ లాగా ఇంకా. okay ఓకే, క్వాంటిటీ ఉంటాయా?
క్వాంటిటీ అనేది ఉంటాయండి. మీరు స్టోర్కి వచ్చి విజిట్ చేసి ఎక్స్ట్రా డీటెయిల్స్ కనుక్కోవచ్చు.
ఓకే ఓకే అమ్మా.
మనం నెక్స్ట్ వచ్చేసి షూ ర్యాక్ చూస్తున్నాం చూడండి. ఇది మెటల్ షూ ర్యాక్. ఇది ఈ 3 లేయర్స్లో చూస్తున్నారు. 3 లేయర్స్ వచ్చేసి మన దగ్గర 4,500 రూపీస్ మాత్రమే పడుతుంది. 4 లేయర్స్, 5 లేయర్స్తో కూడా ఉంటుంది. ఈచ్ లేయర్లో వచ్చేసి మనకి 3 పేర్స్ షూస్ అని పడుతుంది. 3 లేయర్స్ వచ్చేసి మనకి 4,500, 4 లేయర్స్ వచ్చేసి మనకి 5,500 వరకు ఈ ప్రైజెస్లో మనకి షూ ర్యాక్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి అల్యూమినియం ల్యాడర్ చూస్తున్నాం. అల్యూమినియం ల్యాడర్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి 4 స్టెప్ వచ్చేసి మనకి 4 ఫీట్, ఇది 1999 రూపీస్లో మాత్రమే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి 5 ఫీట్లో 5 లేయర్స్ వచ్చేసి మనకి 2,299 రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ బిగ్ సైజ్ వచ్చేసి మనకి 6 ఫీట్ బిగ్ సైజ్ వచ్చేసి 2,599 రూపీస్ మాత్రమే. ఒక బిజినెస్ సెటప్కి కావాల్సిన లాడర్స్ కానివ్వండి, బిల్ కౌంటర్ టేబుల్స్ కానివ్వండి, ఎల్ షేప్ సింగిల్గా కావాలంటే సింగిల్కి ప్రతి ఒక్క ఐటమ్ అనేది మన దగ్గర మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటుంది. Sai praseeda ఎంటర్ప్రైజెస్ లొకేషన్ కావాలనుకుంటే కింద కాల్ చేసి ఎక్స్ట్రా డీటెయిల్స్ కూడా అడగచ్చు. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ మీకు బల్క్లో ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత క్వాంటిటీలో మన దగ్గర ర్యాక్స్ అనేది బిజినెస్ అన్నీ అవైలబుల్ ఉంటాయి.
అంటే ఇవేంటంటే ఇట్లా ర్యాక్స్ అండి, మనకి ఇవి రిమోట్ ఇట్లా రిమూవ్ చేసి పెట్టారు, అలా సెట్ చేసి ఇచ్చేస్తారు. అవి హైట్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, సైజ్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మీరు మధ్యలో చూస్తున్నారు కదా మనం స్టోర్ చేసిన ఈ ర్యాక్స్, ఇవన్నీ పెద్ద పెద్ద బల్క్లో మనకి ఇండస్ట్రియల్ ర్యాక్స్ అనమాట. చాలా హెవీగా ఉంటాయి. ఇలాంటివి కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర వచ్చేసి.
ఓకే, ఆ మిడిల్లో ఉండే పెద్ద పెద్ద ర్యాక్స్.
పెద్ద పెద్ద ర్యాక్స్ కూడా అవైలబుల్.
ఓకే అమ్మా.